ఎందుకంటే సార్ ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తా, మన అనిల్ రావిపూడి గారు తీసిన సినిమా ఉంటుంది సంక్రాంతికి వస్తున్నాం, నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఆ సినిమా సంక్రాంతికి వస్తున్నాంలో చాలా నావల్ పాయింట్ ఉంటుంది. అంత సినిమా మనం అంత ఎంటర్టైన్ అయ్యాం, నవ్వాం, కానీ గురువుని గౌరవించాలనేది చాలా అద్భుతమైన పాయింట్.
అవును, క్లైమాక్స్ లో చాలా మంచి
ఆ సినిమా చూడంగానే మీరు నంబర్ నెక్స్ట్ డే నేను మా గురువులు ఫోన్ చేశాను, నాకు యాక్టింగ్ నేర్పించిన గురువు నేను సౌరభ్ సచ్దేవ్ గారికి, అరుణ భిక్షు గారికి ఫోన్ చేసి నెక్స్ట్ మా హైందవ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు వాళ్ళిద్దరు గురుదక్షిణ కింద.
గురుదక్షిణ
ఊరికే సార్ నాకు గురుదక్షిణ కూడా చేసేంత గొప్ప కూడా కాదు, ఇట్స్ జస్ట్ వాళ్ళతో యాక్ట్ చేయడం ఒక సాటిస్ఫాక్షన్.
అదే అదే
నాకు నేర్పించిన గురువులతోటి నేను మళ్ళీ స్క్రీన్ షేర్ చేస్తానంటే ఒక అచీవ్మెంట్, ఒక లైఫ్ ఒక సర్కిల్ లాగా.
అదేలే, ఒక ఫీల్, ఓ ఫీల్, ఓ ఫీల్ అచీవ్. కరెక్ట్.
వాళ్ళతో యాక్ట్ చేయటం, అరుణ భిక్షు గారితో యాక్ట్ చేయడం, సౌరభ్ గారితో యాక్ట్ చేయటం ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందంటే నాకు. అదే మీరు గురువుల్ని మనం గౌరవించాలని చెప్పి సినిమా మొత్తం తీసాం అనుకోండి చాలా ప్రీచిగా అనిపించచ్చు.
ప్రీచిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రీచిగా అనిపిస్తుంది. ఇదేవిడ్రా బాబు బుర్ర తినేస్తున్నా.
So two and half hour cinema మీకు చాలా ప్రీచిగా అనిపించవచ్చు.
అవును,
కానీ మీరు అదే అంటారు, నేను ఒక చెప్పే ఒక నావల్ పాయింట్ అన్న మీరు కమర్షియల్ ఇంపాక్ట్ఫుల్ గా చెప్ దాని రీచ్ ఇంకా ఎక్కువ అని నా ఒపీనియన్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో సాక్ష్యం లాంటిది కూడా నాకు అలా అనిపించింది. కావచ్చు వన్ డేలో జరిగే థ్రిల్లర్, సీత ఒక ఇన్నోసెన్స్ బాయ్, రాక్షసుడు, చిన్న పిల్ల you know చిన్నపిల్లల్ని ఎంత మనం ఎంత కేర్ఫుల్ గా చూసుకోవాలి, ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అవిటి వాళ్ళైనా కూడా మనకి ఒంటరితనం అనేది ఎంత డేంజర్ అని చిరంజీవి గారు ఎంత గొప్ప మాట ఇచ్చారు. మా అదృష్టం మా సినిమాకి ఆయన ఆ పాయింట్ చూడటం. చిరంజీవి గారి ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే you know it's very most dangerous అని చెప్పి ఆయన చెప్పటం అనేది ఇంటర్వ్యూలో ఆయన ఇచ్చిన వీడియో క్లిప్ లో మాకు ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది చెప్పండి.
అవును.
సో మేము అందుకే అంత నావల్ పాయింట్ ని కూడా మేము కొంత కమర్షియల్ చెప్తే
మరి అదే నేను అందుకే నా వీడియోలో చెప్పా, చిరంజీవి గారు లాంటి మహానుభావుడు, ఐకన్ ఆఫ్ ఇండియన్ సినిమా, ఈ సినిమా బాగుంది.
ఆయన ఆ పాయింట్ చూశారు. మరి ఇక్కడ మనం ఎవరు చూడలేదు కదా సార్. మరి ఇంతమంది మనం ఇన్ని సినిమాలు చూస్తున్నాం, so and so call critics అంటాం, సో అండ్ సో కాల్ ఇన్ని అంటాం కదా. అంటే మన ఆడియన్స్ క్రిటిక్స్ ఉన్నారు, అన్ని చోట్ల క్రిటిక్స్ ఉన్నారు. నేను ఎగ్జాక్ట్లీ మరి వాళ్ళు చూస్తున్న పాయింట్ కూడా మన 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 సో కాల్ మీడియాలో ఉన్న క్రిటిక్స్ చూడలేకపోతే ఎట్లా?
ఆడియన్స్ మించిన క్రిటిక్స్ ఎవరు ఉంటారు?
అది మీకు మీకు అర్థమైందా సార్?
అర్థమైంది.
ఇప్పుడు కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. మరి అది చిరంజీవి గారు చెప్పేంత వరకు మీకు అసలు ఆ పాయింట్ కూడా ఉందని కూడా తెలియదు. మరి ఎలా ఎలా how can వీళ్ళ opinions, how does it you know so became so important.
Correct correct. అంటే ఇప్పుడు జనానికి కూడా అర్థమైపోయింది శ్రీనివాస్, ఏంటంటే ఈ రివ్యూలు అనేవి కొంచెం ఏదో మొత్తానికి బయాస్డ్గా ఉంటున్నాయి అని అది ఆ ట్రెండ్ కూడా వచ్చేసింది. ఎలాగా, they are not depending on reviews today. చిన్న మార్పు మొదలైంది, వాళ్ళే వెళ్తున్నారు సినిమాకి. ఆ ప్రీ రిలీజ్ బజ్ ఉంటుంది కదా, అది అట్రాక్ట్ చేయడానికి ఎలాగ తప్పదు, ఇది షో బిజ్ కాబట్టి కొంత క్రియేట్ చేయాల్సి వస్తుంది. మీరు basing on that people are just flocking to theatres, వెళ్తున్నారు, బాగున్న సినిమా హ్యాపీగా. మరి ఇప్పుడు అది నేను క్వశ్చన్ రూపంలో అడగాలి, ఎందుకంటే ఓ పక్కన మిరాయి పడింది, ఓ పక్కన కంజూరింగ్స్ బాగా ఆడుతున్నది, ఇంకో పక్కన లిటిల్ హార్ట్స్ చిన్న సినిమా గట్టి దెబ్బ కొట్టింది. ఇన్నిటి మధ్యలో సినిమా రిలీజ్ అయ్యి నీ సినిమా నిలబడింది.
గొప్ప విషయం
మీ నాన్నగారే అన్నారు నాతో, మా అబ్బాయి ఇప్పుడు హీరో అయ్యాడని. శత్రువు సినిమా తర్వాత రామానాయుడు గారు అన్నారు నాతో, నా కొడుకు స్టార్ అయ్యా ఇవాళ అన్నారు శత్రువు సినిమా తర్వాత. అంతకుముందు అప్పుడు పదో పదిహేను సినిమాలు చేశాడు వెంకటేష్ బాబు. అలాగా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో నీ సినిమా రిలీజ్ అయ్యి ఈ సినిమాకి ఇంత రెస్పాన్స్ రావడం, మా డిస్ట్రిబ్యూటర్లే వచ్చి బ్రహ్మాండమైన సినిమా ఇది మాకు అని చెప్పి చెప్పడం, దాన్ని ఎట్లాగా నువ్వు what is your reaction on that?
అంటే సార్ చాలా చాలా హ్యాపీగా ఉంది. మీరు చూస్తే ఇప్పుడు డెమన్ స్లేయర్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉండింది. మీరు చెప్పే సినిమాలతో పాటు డెమన్ స్లేయర్ కూడా ఇంకా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ కానీ అన్ని.
అవును
బట్ స్టిల్ ఈ అన్ని సినిమాల్లో మన సినిమా నుంచోవటం అన్ని out of all the odds, A certificate cinema, you know చిన్నపిల్లలను కూడా తీసుకెళ్ళకూడదు అని ఉంది. బట్ చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకోండి మా సినిమా, అది వేరే విషయం. బట్ ఇన్ని ఆడ్స్ పెట్టుకోను కూడా సినిమా నుంచుందంటే అది సినిమా, అది కేవలం గొప్పదనం సినిమా సార్. అదే నేను బిలీవ్ చేస్తాను. ఇక్కడ మన ఉన్న ఎవ్వరు అందరు, మన ఉన్న అందరికంటే కూడా సినిమా గొప్ప సార్.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో డౌట్ ఇరవై నాలుగు క్రాఫ్ట్లు కలిసి పనిచేసేది అది, నీ ఒక్కడి సినిమా కాదు, డైరెక్టర్ కాదు, face
అన్నిటికంటే గొప్ప. మనం we are just face of that poster and that for for that film. But cinema అన్నిటికంటే గొప్పది. ఒక సినిమాకి ఎంతో మంది హోప్స్ తోటి డ్రీమ్స్ తోటి కష్టపడతారు. చాలా మందికి ఉపాధ్యం, చాలా మంది సినిమా చూస్తే ఒక చిన్న ఎనర్జెటిక్ గా ఫీల్ అవుతారు. ఒక మంచి సినిమా చూస్తే సార్
ఆ ఎనర్జీ బాగుంటది కదా,
ఆ ఎనర్జీ వేరు.
అవును.
ఇప్పుడు మీరు, నేను అప్పుడప్పుడు ఒక మంచి సినిమా చూస్తే నాకు ఆ రోజు నేను డేలో ఇంకా చాలా యాక్టివ్ గా పనిచేస్తాను.
అవును కదా,
నిజంగా సార్. ఒక మంచి సినిమా చూస్తే మీరు ఆ రోజు చూడండి, lot of energy.
lot of energy,
ఆ డే మీ ఎనర్జీ లెవెల్ వేరేలా ఉంటుంది, ఒక మంచి సినిమా చూడటం అనేది మన అందరికీ చాలా important thing.
వేరే లెవెల్ ఉంటుంది.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.